హాయ్ అండి, Mana vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి గోధుమ పిండితోన బిస్కెట్స్ అండి. మైదా వాడకుండా గోధుమ పిండితోన ఇంట్లో ఉండే వస్తువులతోన చాలా ఈజీగా టేస్టీగా ఈ బిస్కెట్స్ చేసుకోవచ్చండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా బిస్కెట్స్ చేసి పెట్టారంటే పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారండి. ఇలా చేసుకొని 1 మంత్ నుంచి 2 మంత్స్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్లో తెలపండి. ఇప్పుడు 2 కప్పుల గోధుమ పిండి తీసుకుందామండి. దీంట్లోకి పావు కప్పు సన్న రవ్వ, రవ్వ కానీ దొడ్డుకుంటే మిక్సీకి వేసుకోండి.
పావు కప్పు కొబ్బరి తురుము, కొబ్బరి పొడి కాదండి తురుము. తురుము వేసుకుంటేనే బిస్కెట్లలో టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు వరకు పల్లి పొడి అండి. మరీ పొడి వేసుకోవద్దు, మరీ కచ్చాపక్కా ఉండొద్దు, మరీ పొడిగా ఉండొద్దు, మీడియంగా వేసుకోండి. దీంట్లో మీకు పల్లి పొడి ఇష్టం లేకుంటే బాదం కాజు కూడా పొడిలాగా చేసి కూడా వేసుకోవచ్చు. పల్లీలు దోరగా వేపి మనము నార్మల్గా మరీ కచ్చపచ్చ కాకుండా మరీ మెత్తగా కాకుండా మధ్య రకంగా వేసుకోవాలండి. ఇదిగోండి, మరీ పొడిగా లేదు, మరీ కచ్చపక్కగా లేదండి. మరీ మెత్తగా అయిందంటే ఆయిల్ లాగా అయిపోతుంది కదండి, ఇలా ఉంటే సెట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి 1 కప్పు షుగర్ పౌడర్ అండి. షుగర్ నేను మిక్సీకి వేసేటప్పుడే 4 ఇలాచీలు వేసి పౌడర్ చేసుకున్నాను. దీన్ని వేసేసుకున్నాము. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకున్నాము. మొత్తం కలిసిపోవాలండి పిండి లోపల మనం వేసిన పదార్థాలన్నీ. మొత్తం కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, పావు కప్పే పడుతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం పిండిలో కలిసేలా కలుపుకున్నాము. మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా పాలు వేస్తూ కలుపుకోవాలండి. ఒకేసారి వేయకండి, కొద్ది కొద్దిగా వేసి కలుపుకోండి. ఎందుకంటే దీంట్లో షుగర్ పౌడర్ ఉంది కదా, అందుకే ఒకేసారి పాలు వేసి కలుపుకోకండి. నేను 1 కప్పు పాలు తీసుకున్నాను, కొద్ది కొద్దిగా వేసి కలుపుకోండి. నేను 2 టేబుల్ స్పూన్ల వరకు పాలు తీసుకొని వేడిగా ఉన్నప్పుడే సాఫ్రాన్ వేసి కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పాలను వేసేసుకుందాము. వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా అనుకోవాలి, మొత్తం కలుపుకునే అవసరం లేదు. ఇలా అనుకొని ఒక 5 నిమిషాలు వదిలేద్దామండి. దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేద్దాము. ఇప్పుడు మూత తీసి మొత్తం ఒకసారి కలుపుకుందామండి. మొత్తం కలుపుకోవాలండి. చాలా మనకు అతుకుతున్నట్టు చేతికి కనిపిస్తే మాత్రము 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని కలుపుకోండి. మొత్తం ఇలా కలుపుకొని ఇప్పుడు దీంట్లో నుంచి సగం పిండిని తీసుకుందామండి. సగం పిండి తీసుకొని మిగతా పిండిని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు చపాతీలాగా వేసుకోవాలంటే చపాతీ అంత పతలాగా కదండి, కొంచెం మందం చేసుకోవాలి. ఇదిగోండి మొత్తం ఇలా చేసుకోవాలి. చేసుకొని ఇదిగోండి ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కట్టర్ తీసుకొని కట్ చేసుకుందామండి. కట్టర్ లేని వాళ్ళు ఏదైనా టక్కన ఉంటే టక్కన కూడా కట్ చేసుకోవచ్చు. నేను రెండు కట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ కట్టర్తో కట్ చేసుకుందాము.
ఇదిగండి, ఇప్పుడు మూతతోన మీకు ఎట్లా అనుకూలంగా ఉంటే అలా కట్ చేసుకోండి, మీ ఇష్టము. ఇప్పుడు సైడ్లకున్న ఎక్స్ట్రా పిండిని తీసేసుకుందాము. మొత్తం కట్ చేసుకొని తీసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసేసుకుందాము. మీకు పెద్ద కావాలంటే పెద్ద కట్ చేసుకోండి, చిన్న కావాలంటే చిన్న కట్ చేసుకోండి, మీ ఇష్టము. మిగతా పిండిని కూడా వేసుకున్నామండి. మొత్తం ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని నూనెలో వేపుకుందామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. నార్మల్ హీట్ అయితే సరిపోతుంది, మరి హీట్ కావద్దు. ఇప్పుడు మనం తయారు చేసుకుని వేసేసుకుందాము. మనం పెట్టుకున్న బాండిలో ఎన్ని పడతాయో అన్ని వేసి వేపుకోవాలండి. స్టవ్ని మీడియంలో పెట్టి వేపుకోండి. కొద్దిగా వేగాయి కదండి. ఇప్పుడు వీటిని మరోవైపు తిప్పేసుకున్నాము. ఇవి ఆయిల్లో చాలా సాఫ్ట్గా ఉంటాయండి, ఎందుకంటే మనం షుగర్ పౌడర్ వేసుకున్నాం కదా, అందుకే మెల్లగా తిప్పేసుకోండి. ఇంతే వేగితే సరిపోతాయండి, ఎందుకంటే మనము షుగర్ వేసాం కదా, ఎక్కువ వేగితే బ్లాక్ అయిపోతాయండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో పెట్టేసుకున్నాము. ఇప్పుడు మిగతా వాటిని కూడా వేసి పెట్టుకున్నామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితోనే బిస్కెట్స్ రెడీ అండి.